మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
మీరు ఇంత అభివృద్ధి చేసామని మీరు చెప్తా ఉన్నారు. 2019 చూస్తే ఎలీజా గారు 35,000 ఓట్లు సుమారు మెజార్టీతో గెలుపొందారు. కారణాలు ఏంటంటారు?
కారణాలు జగన్ గారి మీద ఉన్న సానుభూతి, అతను ఒక్కసారి ఛాన్స్ అని చెప్పటం, ఆయన అమలు కాని హామీల్ని చాలా ఇవ్వటం, మద్యపాన నిషేధం అవ్వచ్చు, ఇటువంటి అమలు చేయని అవన్నీ ఇవ్వటం వలన ప్రజలు ఆయన నమ్మటం. అది మొత్తం అంతా చంద్రబాబు అంతా కూడా జగన్ చేశారు. కానీ జగన్ టౌన్లో ఇలా మేము చేసిన అభివృద్ధికి 20 వార్డుల్లో 14 వార్డులో tdp గెలిచింది. ఆ ఏవిలో కూడా కేవలం వైఎస్ఆర్సీపీకి జంగాం టౌన్ నుంచి 350 ఓట్ల మెజార్టీ వచ్చింది. అది ఒక 6 వార్డుల్లో, అందులో ప్రత్యేకంగా అప్పుడు ఉన్న 8వ వార్డు అది ఒక్కటే దగ్గర 700 ఓట్లు 800 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం వలన tdp కి వచ్చింది 40-50 ఓట్ల మెజార్టీ 14 వార్డు.
Okay sir.
6 వార్డులు అది ఒక్క వార్డు ఎక్కువ రావటం వలన కేవలం 350 ఓట్ల మెజార్టీ వైఎస్ఆర్, అంతే.
కేవలం 350 అంటే అదే టౌన్ పరంగా చూస్తే, అంటే టోటల్ నియోజకవర్గాన్ని పట్టించుకోలేదా మరి tdp హయాంలో?
టౌన్ పరంగా పట్టించుకున్నారు. పట్టించుకున్న అక్కడ ఉన్న నాయకత్వం అవ్వచ్చు, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించకపోవటం, క్యాండిడేట్ అప్రూవ్ చేసిన సుజాత గారిని మార్చారు, వేరే వ్యక్తికి ఇచ్చారు.
అవును.
ఆ క్యాండిడేట్ మార్చడం కొంత ప్రాబ్లం అవ్వటం, జగన్ గాలి, ఇవన్నీ కలిసి మిగతా మీకు జంగాడం టౌన్ ఎంత వచ్చింది? రూరల్ 12,000 వచ్చింది, టౌన్ 350.
అవును సార్.
రూరల్లో ఒక్క గ్రామం, 20 గ్రామాల్లో ఒక్క గ్రామం కూడా tdp మెజార్టీ
అసలు రాలేదు.
రాలేదు, మొత్తం వైఎస్ఆరే.
అంటే జన్మభూమి కమిటీలు అనుకోవచ్చా?
జన్మభూమి కమిటీలు అది ఉత్తిది, అది ప్రచారం తప్ప జన్మభూమి కమిటీ అనేది ఎక్కడ యాక్ట్ చేయాల, అది ఓన్లీ పేరుకుండేది అంతవరకే. ఎవరైతే లబ్ధిదారుడో లబ్ధిదారుకి
అంటే జన్మభూమి కమిటీలు ఎవరైతే వేసామో ఆ జన్మభూమి కమిటీలు వేసారో ఆ జన్మభూమి కమిటీలు హింసలకు గురి చేశారు ప్రజల్ని, అందుకే వ్యతిరేకత ఓటు పెరిగింది అనేది పబ్లిక్ టాక్.
ఆరోపణ ఉంది. మన ఏరియాలో ఎక్కడ జన్మభూమి కమిటీ యాక్ట్ చేయాల, జన్మభూమి కమిటీ పేరుకుంది తప్ప అవి కొన్ని ఓసీ కాన్స్టిట్యున్సీల్లోనూ వివిధ చోట్ల జరిగి ఉండొచ్చు. మీరు చెప్పింది
మరి రూరల్లో ఎందుకని మీరు ఓటు బ్యాంకు కరెక్ట్గా మీరే చెప్తున్నారు మెజార్టీ రాలేదు తెలుగుదేశం పార్టీ కానీ, నాయకత్వం లోపమంటారా?
నాయకత్వం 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 లేకపోవటం, నాయకత్వం గ్రూపిజం, అప్పటికే గ్రూపులు రావటం, ఈ క్యాండిడేట్ని మార్చటం, ఇవన్నీ కూడా కారణాలు. అదే క్యాండిడేట్ని కంటిన్యూ చేస్తుంటాం అయితే రిజల్ట్ ఇంకో రకంగా ఉండేది.
అంటే పీతల సుజాత గారు అయితే కనుక ఖచ్చితంగా విన్ అయ్యారు అంటారా?
విన్ అవ్వకపోయినా ఎంత మెజార్టీ ఉండదు.
అయితే నాకు డౌట్ సార్, ఇప్పుడు మీరు అన్నట్టు చింతలపూడి నియోజకవర్గంలో చాలా మంది కార్యకర్తలు ఉంటారు. వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మీకులానే సుమారు 10th class లేకపోతే ఏదో అభిమానం పెంచుకుంటూ నాయకుడిగా ఎదుగుతూ ముందుకు వస్తారు. మరి అటువంటి వాళ్ళకి, అంటే స్థానికంగా ఉండి కష్టపడే నాయకులకి మీ పార్టీ ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి?
పార్టీ పరంగా బెనిఫిట్స్ ఏ ఉండవు. వాళ్ళు పదవులు ఇస్తారు, ఆ ఇచ్చిన పదవిని మనం నిలబెట్టుకోగలగాలి.
నేను వార్డు మెంబర్గా నెగ్గాను. నెగ్గినప్పుడు ప్రజలతో మమేకం అయిపోయి రెండోసారి నెగ్గాను, మూడోసారి నెగ్గాను. మళ్ళీ ఇప్పుడు కూడా ఎక్కడైనా పోటీ చేసినా ఒక 7-8 వార్డుల్లో ఈజీగా నెగ్గాము. అది మన ప్రజలతో పనిచేసి మన నాయకుడు అనిపించుకోవాలి, ఏ పార్టీ అనవచ్చు. అది మనం పని చేయకుండా కేవలం గాలివాటంగానో ఇంకో రకంగానో మన 2014లో అన్నోన్ పర్సన్ నెగ్గేశారు tdp కి, 2019లో వైఎస్ఆర్సీపీకి అలా నెగ్గేశారు. వాళ్ళు ప్రూఫ్ చేసుకోవాలి ప్రజల్లో
అవును,
నాయకులుగా. అలాగే పార్టీ కూడా అంతే, పార్టీ కష్టపడ్డవాడికి పదవి ఇవ్వాలి. నేను చెప్పినట్టంటే క్యాష్ టు క్యాష్ వచ్చేసరికి పై స్థాయికి వెళ్ళేసరికి పదవులు ఉంటలా, కిందకు వచ్చేసరికి కొంతవరకు మన నాయకత్వం మన దీని గురించి పదవులు వస్తున్నాయి తప్ప పై స్థాయికి వెళ్ళేసరికి కనుక క్యాష్ టు క్యాష్, ఏ పార్టీ అయినా ఎనీ రాజకీయ పార్టీ అదే పరిస్థితి, అవును సార్.
ఏ పార్టీ అయినా అంతే, అదే ధోరణిలో కొనసాగుతాయి. అంటే ఇప్పుడు మనకి చింతలపూడి నియోజకవర్గంలో చాలా మంది పనిచేసిన ఆశావాహులు ఉంటారు. నేను ఎమ్మెల్యే అవ్వాలి ఎట్టి పరిస్థితిలో, నేను నా పార్టీని నమ్ముకొని ఉన్నాను అంటారు. అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ప్రస్తుతం అదే చెప్తున్నాను. నేను 82 నుంచి పార్టీలో ఉన్నాను. నేను ఏలూరు పార్లమెంటరీ సీట్ అడుగుతాను, ఎంత ధర్మం, నేను సీనియర్ని కదా, నేను కొంచెం అని చెప్పేసి ఇప్పుడు దాదాపుగా 100 కోట్ల నుంచి పై చిలుకు ఖర్చు అయ్యే పరిస్థితి పార్లమెంట్కి. నా స్తోమత నేను చూసుకోవాలి. చింతలపూడి నియోజకవర్గంలో కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారు. ఈ క్యాస్ట్ క్యాష్ నేను చెప్పింది మీకు, ఎస్సీలో కూడా రెండు చూస్తున్నారు, ఎండీకి ఇవ్వాలి ఎమ్మెల్యేకి ఇవ్వాలని, అది చూసుకోవాలి. ప్లస్ ఎలక్షన్లో ఖర్చు చేయగలిగే స్తోమత కూడా చూసుకోవాలి. కొంత క్యాండిడేట్ పెట్టుకోగలుగుతాం, ప్రజల్లో కూడా ఉండాలి. అలా కాకుండా
సార్ ఇందులో ఒక క్వశ్చన్ రేజ్ చేస్తాను. ఎందుకంటే చింతలపూడి నియోజకవర్గం అనేది ఎస్సీ కాన్స్టిట్యున్సీ. ఎస్సీ కాన్స్టిట్యున్సీ అని ఎందుకు పెట్టారంటే వెనకబడి ఉన్నారు కాబట్టి ఆ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అనేది ఇవ్వడం జరిగింది రిజర్వేషన్ ప్రకారం. కానీ ఇక్కడ ఏమవుతా ఉందంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి ఎస్సీ క్యాష్, మీరు అన్నారు కదా క్యాష్ టు క్యాష్ అని, ఈ బేస్డ్ వ్యక్తుల్ని తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా నిలబెట్టడం వల్ల ప్రజలకి అందుబాటులో ఉండట్లేదు, వాళ్ళ హైఫైలో ఉంటున్నారు, వాళ్ళ అన్నయ్య బాబాయో తమ్ముడో వరుస పెట్టి మామయ్యో లేకపోతే ఏదో ఒక రిలేషన్ ద్వారా పిలిచే అవకాశం లేదు కాబట్టి ప్రజల్లో చొచ్చుకుపోలేకపోతున్నారు, అంటే వాళ్ళ యొక్క అభిమానాన్ని సంపాదించలేకపోతున్నారు అనేది ప్రధానమైన వాదన ఉంది ఇక్కడ. మరి అటువంటి వచ్చి వెళ్ళిపోయే నాయకులను ఎందుకని తీసుకొస్తున్నారు అంటారు?
క్యాష్ కేవలం
కేవలం క్యాషే అంటారు మీరు కూడా.
ఇప్పుడు ఎలిజా గారు ఎంత పెట్టాడో అందరూ తెలుసు. ఆయన ఆఫర్ గురించి ఆయన సీట్ ఇచ్చారు, ఇక్కడ లేక కాదు.
అంతే.
అప్పుడు వైఎస్ఆర్సీపీలో దయ్యాల నవీన్ బాబు అని చెప్పేసి లోకల్ క్యాండిడేట్, అప్పుడు పోయినసారి కూడా విజయరాజు గారు ట్రై చేశారు, ఆయన లోకల్ క్యాండిడేట్. వీళ్ళందరికన్నా బిడ్లో ఎక్కువ ఆప్షన్ వెళ్ళాయి
ఏదేమైనా క్యాషే.
క్యాష్. అలాగే ఇప్పుడు tdp లో కూడా వాస్తవం మాట్లాడుకుంటే అదే జరుగుతుంది, బిడ్ ఎక్కువ ఎవరు కోట్ చేస్తే వాళ్ళకనే పరిస్థితి వస్తుంది.
సార్ మరి అంత బిడ్డ ఎక్కువ కోట్ చేస్తారు, బాగానే ఉంది. మరి ఆ సొమ్ము సంపాదించుకునే క్రమంలో ప్రజలు నలిగిపోతున్నారు కదా.
అవినీతి పాల్పడాల్సి వస్తుంది కదా, అది ప్రజలు గమనించాలి. ప్రజలు ఎప్పుడైతే ఓటుకి డబ్బు తీసుకోవటం మానేస్తారో నాకు మంచిగా వర్కర్ కావాలి, పనిచేసేవాడు కావాలని చెప్పి ఎప్పుడు అనిపిస్తారో అప్పుడు బయట నుంచి వచ్చే వ్యక్తులు తగ్గుతారు, ఈ డబ్బు ప్రభావం ఉండదు. అప్పుడు చక్కటి నేను 250 రూపాయలతో మీకు వార్డు మెంబర్ నీకేం చెప్పాను నేను.
అవును, కరెక్టే, మంచి వాతావరణం అది.
అటువంటి రోజులు వచ్చినప్పుడు నేను సర్వీస్ చేయగలిగా, చేసి నేను పేరు తెచ్చుకున్నా. మరి ఇప్పుడు 30 లక్షలు 40 లక్షల వార్డుకి అయిపోతుంది కౌన్సిలర్కి. ఆ 30-40 లక్షలు తీసుకున్న వార్డు కౌన్సిలర్ ఆ 30 లక్షలు సంపాదిస్తాడు, మీకు సేవ చేస్తాడా అనేది ప్రజలు మనం ఆలోచించుకున్న రోజున మంచి రోజులు వస్తాయి. లేనప్పుడు డబ్బులతో వస్తారు, డబ్బులతో వెళ్తారు.
ఇప్పుడు మీ పార్టీ నుంచి ఇప్పుడు ఎన్నికలకు సిద్ధపడుతున్నారు కాబట్టి ఎవరికి ఇచ్చే అవకాశం ఉందంటారు?
అది అధినేత చేతిలో ఉంది. అది మనం ఊహించడం కానీ క్యాండిడేట్స్ అయితే చాలా మంది ఉన్నారు. దాంట్లో అధినేత ఎవరికి ఇస్తే వాళ్ళకి మేము
మీ మద్దతు లోకలా నాన్ లోకలా? అంటే క్యాండిడేట్
అభ్యర్థి ఎవరిదైనా ఒకటే. నేను చెప్పాను కదా, అంతే.
మీ పార్టీ ఏదంటే అదే, మీరు పార్టీ బేస్డ్గా వెళ్ళిపోతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే ఆయన మీద క్వశ్చన్ మీ దగ్గర ఏదో చేయకూడదు నాకు తెలియదు, కానీ సీనియర్ నాయకులు కాబట్టి అడుగుతాను. చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్ ఉన్న నాయకుడు అని చెప్పి చెప్తా ఉంటారు. మరి ఆ టైంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కలిసి ఉన్నప్పుడు కేవలం హైదరాబాద్ చుట్టూరే డెవలప్ చేసినట్టుగా మనందరికీ తెలిసిన విషయం. ఆంధ్రాకి అన్యాయం చేశారు ఆ టైంలో. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా సీఎం గా పనిచేసుకున్నారు. దానికి మీరు ఏ విధంగా సమర్థించుకుంటారు?
మన రాజధానిని మనం డెవలప్ చేసుకోవటం తప్పులేదు. ఇప్పుడు మనం అమరావతిని డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయాం. ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తే అది రాజధాని, మన రాజధాని మనం డెవలప్ చేసుకుంటున్నాం. విడిపోతాం, తెలంగాణ ఆంధ్ర సపరేట్ అవుతుందనే ఆలోచన ఆ రోజుల్లో లేదు. మనం ఒక సింగపూర్ లాగా, ఒక మలేషియా లాగా మన హైదరాబాద్ సిటీని డెవలప్ చేయాలని చెప్పేసి విజన్తోనైనా అవుటర్ రింగ్ రోడ్ వేయటం, ఎయిర్పోర్ట్, ఫ్లైఓవర్స్, మెట్రో ఆయన స్టార్ట్ చేసింది, తర్వాత వచ్చింది అది. ఆ రకంగా ఆయన చేసుకెళ్ళాడు. చేసుకెళ్ళి ఎప్పుడైతే విడిపోవడం జరిగిందో, విడిపోయిన తర్వాత ఆంధ్ర వచ్చిన తర్వాత ఈయన 13 జిల్లాల డెవలప్మెంట్ స్టార్ట్ చేశాడు. అనంతపూర్లో కియో పరిశ్రమ తీసుకురావటం, వైజాగ్ని ఒక IT హబ్గా తయారు చేద్దామని చెప్పేసి, అమరావతిని కొంత, మననేమో వెస్ట్ గోదావరి ఆక్వాకల్చర్ని ఇక్కడ తీసుకురావటం, ఈస్ట్ గోదావరి, అలాగా 13 జిల్లాలను కూడా ఒక విజన్తో ఆయన వెళ్ళాడు. అంతకుముందు 2004లో ముఖ్యమంత్రి రాకముందు మట్టికి విజన్ 2020 అని చెప్పేసి అది సక్సెస్ అయ్యాడు ఆయన. తెలంగాణ ఈ రోజున ప్లస్ లో ఉందంటే అది కేటీఆర్ చెప్పాడు, మొత్తం ఆ కేసీఆర్ ఫ్యామిలీ చెప్పారు.
అవును,
మన ఎన్నికల్లో కూడా మొత్తం అందరూ కూడా చంద్రబాబు దయ వల్లనే మేము ఈ స్థితిలో ఉన్నామని చెప్పేసి. ఆ రజనీకాంత్ లాంటి హీరో హైదరాబాద్ లో తిరిగితే మనం ఎక్కడున్నాం, ఇది మన ఇండియాలో ఉన్నామా లేకపోతే ఫారెన్ లో ఉన్నామా అని చెప్పారంటే that is Chandrababu Naidu.
మరి ఈ 5 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్ ని ఎందుకని డెవలప్ చేయలేకపోయారు?
చేశారు కదా, 2014 నుంచి 19 వరకు ఆయన చేయకపోవటం ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చినాయి మనకి. మొత్తం రోడ్స్, LED బల్బులు, మొత్తం ఆయన ప్రతి పంచాయతీకి డైరెక్ట్ నిధులు వచ్చేసినాయి. సీసీ రోడ్స్, లోకేష్ గారు మంత్రిగా ఉండి మొత్తం ప్రతి పల్లెటూరులో కూడా రోడ్లు. tdp హయాంలో ఒక ఎగ్జాంపుల్ మన విలేజ్ చూసుకుంటే 4-5 కిలోమీటర్లు సీసీ రోడ్లు ఉంటాయి. వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత ఒక్క 100 మీటర్ల రోడ్డు ఇలా.
వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మీ కామెంట్స్ ఏంటి?
వేస్ట్ పార్టీ
అంటే 4.5 సంవత్సరాలు ఆల్రెడీ జరిగిపోయింది, దానిపై మీ కామెంట్స్ ఏంటి?
అది వేస్ట్ పార్టీ. అది ప్రజలు రాజశేఖర రెడ్డి కొడుకుగా అతన్ని గౌరవించి ఒక్క ఛాన్స్ చంద్రబాబు కంటే బెటర్ చేస్తా అని చెప్పేసి, ముఖ్యంగా చదువుకున్న ఉద్యోగస్తులు 43% ఫిట్మెంట్ ఇస్తే కాదని చెప్పేసి వాళ్ళంతా కూడా వైఎస్ఆర్సీపీ కొట్టేసి ఈ రోజు నెత్తి మీద చెంగేసి కూర్చున్నారని చెప్పి చెప్పాలి వాళ్ళు. ఫస్ట్ సారి జీతాలు రాకపోయినా అడిగే దిక్కులేదు వాళ్ళకి. రోడ్డు ఎక్కితే ఏం చేస్తాడో తెలియదు. చదువుకున్న వాడు కొట్టేసారంటే ఓకే, చదువుకున్న వాళ్ళు వేశారు.
మరి ఇంటింటికి ఉద్యోగం అన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇవ్వలేకపోయారుగా.
ఎందుకు ఇవ్వలేదు? ఆయన పరిశ్రమలు పెట్టి దాదాపుగా అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి.
అందరికీ వస్తే ఇంతమంది నిరుద్యోగులు ఎందుకు ఉంటారు?
ఇప్పుడు అయ్యారు నిరుద్యోగులు మనకి ఈ 5 సంవత్సరాలు
అంటే 4-5 సంవత్సరాల్లోనే నిరుద్యోగులు పెరిగిపోయారంటారా?
మనకి గవర్నమెంట్ జాబ్ లేదాయన ప్రతి ఇంటికి ఇస్తాను ఆయన.
అవును.
పరిశ్రమలో మనకి అన్నం ఉడుకుతుంది, అన్నం ఉడితే తినేది.
అవును.
2019 వచ్చేసరికి పరిశ్రమలు స్థాపించి మనకి రాజధాని లేని రాష్ట్రం, 16,000 కోట్ల అప్పుల్లో మనకి మైనస్ తోటి మనకి రాష్ట్రం చెప్పారు. రాజధాని లేదు, ఎక్కడ పరిపాలన చేయాలో తెలియదు. అటువంటి పరిస్థితుల నుంచి రాజధాని ఇచ్చి, అసెంబ్లీ ఇచ్చి, సెక్రటరియట్ ఇచ్చి, డెవలప్ చేసి, ఇండస్ట్రీస్ తీసుకొచ్చి.
అంటే మీ పార్టీ వరకు వచ్చేసరికి ఉడుకుతుంది, తర్వాత ఇస్తాం అంటున్నారు. 5 సంవత్సరాల కాలంలో అలా కాదు సార్, అలా కాదు. ఇప్పుడు కూడా జగన్ గారి ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది 4.5 సంవత్సరాలే కదా అయింది, 2 సంవత్సరాలు కరోనాతో పోయింది. అంటే ఆయన పనిచేసింది సుమారు 2.5 సంవత్సరాలు అనుకుందాం కరెక్ట్ గా. ఈ 2.5 సంవత్సరాల కాలంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? ఏం చేసేయాలి ఆయన?
ఆయన చేసిందే ఉంది, ఏదో బటన్ నొక్కడం తప్ప.
అంటే సంక్షేమంతో డైరెక్ట్ గా ఇస్తున్నాను ప్రజలకని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి నేను ఖచ్చితంగా బటన్ నొక్కడం ద్వారానే వాళ్ళ సొంత అకౌంట్కి నేను డబ్బులు ఇస్తున్నా, ఎంతో కొంత నేను మేలు చేస్తున్నానని ఆయన అంటున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటంటే?
ఓకే, దుల్హన్ పథకం ఉంది, మైనార్టీస్కి పెళ్లి చేసుకుంటే 50,000 రూపాయలు వచ్చేది. జగన్ ఎక్కడ ఇస్తున్నాడు? దానికి ఏదో పెట్టాడు జంగానంలో ఒక్కరిని చూపించమనండి. 5 సంవత్సరాల్లో మైనార్టీస్కి అంటే ఆల్ క్యాస్ట్స్కి లోన్స్ ఇచ్చాం, చౌదరీస్కి ఇచ్చాం, రెడ్డికి ఇచ్చాం, కాపుకి ఇచ్చాం, మొత్తం వైసెస్కి అన్ని క్యాస్ట్లకు కూడా లోన్స్ ఇచ్చాం. ఇప్పుడు ఒక లోన్ చూపించమనండి.
అంటే మండలానికి అప్పుడు కూడా 5 నుంచి 10 ఇచ్చేవాళ్ళ? ఎన్నండి మండలానికి?
వందల్లో ఉన్నాయి.
అవునా? అంత ఇచ్చారా?
వందల్లోనే ఇచ్చాం. ఆ డబ్బుని డైవర్ట్ చేసి ఏదో లిమిటెడ్ పర్సన్స్ కొంతమందికి ఇచ్చామంటే ఎలా కుదురుద్ది?
మరి ఇదే ధోరణి మీ నాయకుడు కూడా ఇప్పుడు అవలంబిస్తున్నారుగా.
ఎలాగా?
ఇప్పుడు ఈ సంక్షేమం ఏదైతే మీరు ఈ పద్ధతి కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు, అలా కాదు, అదే పద్ధతిలో
కరెక్ట్ కాదని మీకు నేను కరెక్ట్ కాదని చెప్పలేదు కదా. చంద్రబాబు చేశాడు, అదే జగన్ చేస్తున్నాడు. మేము లోన్స్ ఇచ్చాం, దుల్హన్ స్కీమ్ అని చెప్పి ఇచ్చాం, లేకపోతే ఆడపిల్లకే స్కీమ్ ఇచ్చాం.
Okay sir.
అలాగే అప్పుడు ఇచ్చాం. ఉచితం ఇస్తే సోమరిపోతనాన్ని పెంచడంలో అవుతాం, రాష్ట్రం పాడైపోద్ది. మనకు ఒక విజన్ ఉంది, విజన్ వచ్చిన తర్వాత మనం చేసుకోగలుగుతుంది తప్ప చేయకూడదని చెప్పేసి 2004లో ఉచితాలకు వ్యతిరేకంగా వెళ్ళాడు ఆయన. కొయ్యలగూడెం మీటింగ్ జరుగుతుంది, చంద్రబాబు వచ్చారు. చెన్నైగూడెం ఆ పరిసర రైతులు వచ్చేసేసి, సార్ మీరు ఉచిత విద్యుత్ అనౌన్స్ చేయండి, మేము అంత రైతులు, మేము బోల్డ్ అంత కరెంట్ బిల్ కడుతున్నాం, కరెంట్ బిల్ పెండింగ్లు ఉన్నాయి, మేము మనం గెలిపించుకుంటామని చెప్పేసి అన్నారు ఆయన. నేను ఓడిపోయినా పర్లేదు, ఉచితాల మట్టికి నేను యాక్సెప్ట్ చేయనని చెప్పాడు. ఓడిపోయాడు 2004లో ఉచితాలకు వ్యతిరేకంగా.
ఆ టైంలో ఓడిపోయారు కదా మరి, ఓడిపోయారు.
ప్రజలు ఏం చేసి యాక్సెప్ట్ చేశారు? ఉచితాలను యాక్సెప్ట్ చేశారు.
యాక్సెప్ట్ చేశారు, అవును.
మరి ప్రజలను బట్టి నాయకుడు వెళ్ళాలి.
అందుకనే ఇప్పుడు మీరు ఉచితాలు ఇవ్వడానికి వస్తున్నారా మీ పార్టీ?
మరి మార్చి 2009లో ఉచితాలు మళ్ళీ ఆఫర్ ఇచ్చాం, ఓడిపోయాం. 2014లో చెప్పాం, అమలు చేసాం. రైతు రుణమాఫీ 1,50,000 రూపాయలు ఇచ్చాం, కేంద్రం సహకరించకపోయినా
ఇప్పుడు ఇచ్చిన హామీలు మరీ ఘోరంగా ఉన్నాయి కదా సార్.
అమలు అవుతాయి. అయినా డబ్బు,
అంటే ఇప్పటికే అప్పుల్లో ఉంది రాష్ట్రం అని మీరే విమర్శిస్తారు, కొత్త పథకాలు కూడా మీరే ప్రవేశపెడుతున్నారు.
అవును, ఇప్పుడు డబ్బు సంపాదన ఉంటే 16,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ప్లస్లో తీసుకొచ్చేసి ఫస్ట్ సారి జీతాలు ఇచ్చి 43% ఫిట్మెంట్ ఇచ్చి డెవలప్మెంట్ సీసీ రోడ్స్ అవ్వచ్చు, ఎల్ఈడి బల్బులు అవ్వచ్చు, మొత్తం పోలవరం అవ్వచ్చు.
ఫిట్మెంట్ ఎవరికి ఇస్తారు?
ఉద్యోగస్తులకి.
ఎంతసేపు ఉద్యోగస్తులకి? అంటే ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్లో 35% ఎంప్లాయీస్కి వెళ్తుంది వచ్చే ఆదాయంలో. అంటే ఎంతసేపు ఎంప్లాయీస్ని చూసుకుంటే సరిపోద్ది అంటారు ప్రజల యొక్క అభివృద్ధి?
వాళ్ళు మన పౌరులు కదా, వాళ్ళు మన పౌరులు కదా.
పౌరులే కాదన్ను సార్, అంటే
రాష్ట్రం రావాలంటే ఫస్ట్ చేయవలసింది వాళ్ళే కదా.
అవును కాదని అన్నాం, కానీ సుమారు ఇప్పటికే 35% తీసుకుంటున్నారు వాళ్ళు శాలరీస్ రూపంలో.
వాళ్ళతోనే నేను జరిగిపోయి చెప్తున్నాను, 43% గతంలో ఇచ్చామన్నాం మనం వాళ్ళకి.
అవును, మీరు 43 ఇచ్చారు సార్.
తెలంగాణ నుంచి
ప్రస్తుతం ఇప్పుడైతే ప్రజెంట్ 35 నడుస్తుంది. అంటే వచ్చే ఆదాయంలో సుమారు 50% ఎంప్లాయీస్ మీద ఖర్చు పెడితే అభివృద్ధి ఎక్కడ నడుస్తుంది నా ఉద్దేశం.
అక్కడ పరిస్థితిని బట్టి వ్యవహరించి వెళ్ళాలి. తెలంగాణ నుంచి విడిపోయి మనం వచ్చాం, మన ఉద్యోగస్తులు హైదరాబాద్ సెటిల్ అయిపోయారు, వాళ్ళు ఆంధ్రాకి రాని పరిస్థితి. వాళ్ళు వచ్చి ఉద్యోగం చేయమంటే మా పిల్లలకి చదువుకుంటున్నారు అవన్నీ చెప్పుకొచ్చారు వాళ్ళు. వాళ్ళని ఆంధ్ర తీసుకురావడం కోసం అప్పుడు ప్లస్ తెలంగాణ గవర్నమెంట్ 40% ఫిట్మెంట్ ఇచ్చింది.
మరి మీరు మా పౌరులు అని, మన పౌరులని మీరు అన్నారు, ఆ బాధ్యత వాళ్ళకు కూడా ఉండాలి. ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడికి రావాలంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించారని చెప్తా ఉన్నారు.
అవును,
మరి వాళ్ళకు కూడా ఆ బాధ్యత, ఇది నా రాష్ట్రం, నా
ప్రజలకు కూడా ఉండాలి కదా. ప్రజలు ఉద్యోగాలు తీసుకునేటప్పుడు వీళ్ళకి లేని బాధ్యత ఉద్యోగస్తులకే మనం ఏళ్ళు చూపిస్తాం.
ఉచితాలు అలవాటు చేసింది ఎవరండి?
ప్రభుత్వం గెలవటం కోసం
మరి ప్రజలేం అడగలేదు కదా సార్. అంటే ప్రజల తరపున మాట్లాడాలంటే నేను, ప్రజలు ఏది కూడా మాకు ఇది ఇవ్వండి అని అడగట్లేదు కదా, ఎందుకు ఆఫర్ చేయాల్సి వస్తుంది?
మనం రెండు కళ్ళలో ఏ కన్ను ముఖ్యమంటే మన ఉద్యోగస్తుల్ని ప్రజలు ఈక్వల్గా చూడాలి తప్ప ఒకళ్ళు ముఖ్యం ఒకళ్ళు కాదంటానికి కాదు.
అక్కడ మేము వేరియేషన్ చేయట్లేదు సార్. ఇప్పుడు ప్రజలు ఉచితాలు అడగట్లే, ఎంప్లాయీస్ మాత్రం జీతాలు పెంచమని అడుగుతారు, వాళ్ళకి కావాలి కాదని మేము అంటలే.
వాళ్ళకి కావాలి కదా, మరి రేపు కదా. ఇప్పుడు
మీరు ఉచితాలు ఆఫర్ చేసి ఉన్న 50% ఎంప్లాయీస్కి ఇచ్చేస్తే రాష్ట్ర అభివృద్ధి ఏంటి, భవిష్యత్తు ఏంటి, భవిష్యత్ తరాలకి ఏం చెప్పదలుచుకున్నారని నా ఉద్దేశం అంతే.
వాళ్ళు చేస్తేనే కదా, వాళ్ళు కష్టపడితేనే మనకి ఇప్పుడు వాళ్ళు కష్టపడి ఇక్కడ మనకు ఉంది ఒక ఇండస్ట్రీ తేవాలి, ఇండస్ట్రీ ప్లాన్ అప్రూవల్ అవ్వాలి, ఇండస్ట్రీస్ ఎలా కట్టాలి, ఇంజనీర్స్ కావాలి, ఆ కన్సల్ట్ డిపార్ట్మెంట్ మొత్తం అంతా కూడా ఉద్యోగస్తులే.
రాజకీయ పార్టీలు.
వాళ్ళ కడుపు నిండి వాళ్ళు చక్కగా ఉన్నప్పుడు ఇవన్నీ చేయగలుగుతారు. ఐఏఎస్ ఐపీఎస్లే కదా మనం చేసిన నడిపించగలిగేది.
అవును సార్, అవును. మీరు సీనియర్ నాయకుడిగా చింతలపూడి నియోజకవర్గంలో ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, ఎస్సీ గ్రూప్స్ కి లోన్స్ ఇచ్చి ఇండస్ట్రీస్ పెట్టించే ఆలోచనలో పథకాలు చాలా ఉన్నట్టున్నాయి ప్రభుత్వం ద్వారా. అటువంటి కార్యక్రమాలు ఎందుకని కార్యాచరణలోకి రావట్లేదు? మైనార్టీస్కి కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ కార్పొరేషన్ ద్వారా ఒక ఇండస్ట్రీస్ పెట్టుకోవడం అంటే ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ అది.
ఇండస్ట్రియలిస్ట్
అటువంటి కార్యక్రమాలు ఎందుకని చేయట్లే పార్టీలు, రాజకీయ పార్టీలు?
రాజకీయ పార్టీలు సబ్సిడీ tdp గవర్నమెంట్లో 5 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు సబ్సిడీ ఇవ్వడం జరిగింది.
Central fund, state fund?
State fund. ఒక ఎస్సీ కార్పొరేషన్ ఇన్నోవా కార్లు ఇచ్చాం సబ్సిడీ తోటి.
అవి ఉన్నాయండి ఇప్పుడు?
5 years అయిపోయింది. అవి ఉన్నాయిలో మనం.
అంటే ఇన్నోవా 5 years ఆగిపోద్ది అంటారు?
ఆగటం కాదు, అంటే కారు ఉంటది, అతను అమ్మేసుకున్నాడా, ప్రాజెక్ట్ రన్ చేస్తున్నాడా అనేది మనం చెప్పలేం కదా.
అవును సార్. అంటే తాత్కాలిక ఉపశమనమైన పథకం అని నేను అంటా దాన్ని. మీరేమంటారు?
ఇన్నోవాని ఇప్పుడు డ్రైవరు ఒక మామూలు కారు కొనుక్కొని దాని మీద ఫ్యామిలీ గెట్టం చేస్తున్నాడు. అతను సొంత డబ్బులతోటి ఫైనాన్స్ చేసుకొని అతను దాన్ని కొంత పాత అయిపోతే కొత్త కారు కొనుక్కుంటాడు. పెళ్ళం పిల్లలు చక్కగా జీవిస్తున్నారు. అటువంటిది ఇన్నోవా కారు కొని 20 లక్షల రూపాయలు కారు ఇస్తే మామూలు కారుతో గెట్టనయ్యే వ్యక్తి అతను పర్మనెంట్ ఎందుకు అవ్వలేడు? ఆ ఇన్నోవా కారు తోటి అతని కుటుంబాన్ని పోషించుకోవచ్చు.
అలా ఎన్ని ఇచ్చారు సార్ సుమారు?
అది 5 years అయింది కాబట్టి నాకైతే ఐడియా లేదు.
ఐడియా లేదంటారా? ఓకే ఓకే.
ఐడియా లేదు.
అంటే చాలా కార్లు కనిపించట్లే, అందుకని అడిగాను అలా.
అతను స్టిక్కర్ తీసేసి అయితే మామూలు కారు అయిపోద్ది. స్టిక్కర్ ఉంటే గవర్నమెంట్ కారు తెలుస్తుంది మనకి.
అవునవునవును. అంటే thank you CM sir అని ఏదో ఉండేది సార్.
ఉండేది.
ప్రస్తుతం మీరు ఏ పదవి తీసుకోకుండా నిశ్శబ్దంగా ఉన్నట్టుగా, అంటే మీ యొక్క యాక్టివిటీస్ అనేవి తగ్గినాయి, కారణం ఏంటంటారు?
2019 నుంచి కొత్త కొత్త నాయకులు రావటం తెలుగుదేశం పార్టీలో మేము సీనియర్స్గా మాకు ఒక ఐడియాలజీ ఉంటుంది. ఇది ఇలా చేస్తే ఈ దారిని వెళ్తాం, వెళ్తాం, ఈ దారిని వెళ్తాం అని చెప్పేసి. కొత్తగా వచ్చిన నాయకులకి వాళ్ళ ఐడియాస్ వాళ్ళకు ఉంటాయి. మేము చెప్పే సలహాలు వాళ్ళు చెప్పే సలహాలు కోఆర్డినేషన్ గ్రూపిజం పెరిగిపోయే అవకాశం ఉంది. దానికోసం కొంత అవకాశం వాళ్ళకి ఇద్దాం. కొత్తగా వచ్చిన వాళ్ళకే వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మనం యాక్టివ్ అవుదాం అనే ఆలోచనతోటి, ప్లస్ నాకు కొంత వ్యవసాయం ఉంది, వ్యవసాయం చూసుకోవాలి, ఇవన్నిటి గురించి కొంత దూరంగా ఉండటం జరుగుతుంది తప్ప పార్టీ మీద వ్యతిరేకత అయితే కాదు. మన లోకేష్ గారి పాదయాత్రలో ఆయనతో పాటు నడిచాను. చంద్రబాబు గారు వచ్చినప్పుడు ముఖ్య సమావేశాలు ప్రతి దానికి అటెండ్ అవుతాను. ముఖ్య కార్యక్రమం మున్సిపల్ ఎలక్షన్స్ కూడా నా ఆధ్వర్యంలో నడిచినాయి. ఇవన్నీ కూడా జరిగినాయి.
మళ్ళీ కూడా ఇప్పుడు రాబోయే ఎన్నికలకు కూడా మీరు సిద్ధంగా యాక్టివ్ గా పనిచేస్తారుగా?
నేను యాక్టివ్గా కీలకంగా జంగాడ మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీలో ఎవరికి సీట్ ఇచ్చినా 10,000 టార్గెట్ తోటి మెజార్టీ తోటి గెలుస్తాం.
మా మీడియా ద్వారా మీరు ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలు ఆలోచన చేసి మరి 5 సంవత్సరాల్లో మనం కోల్పోయింది ఎంత ఉంది. పోలవరం ప్రాజెక్ట్ లెక్కేసుకోవచ్చు, అమరావతి లెక్కేసుకోవచ్చు, రాష్ట్ర అభివృద్ధి, మరి మనం చదువుకున్న పిల్లల ఉద్యోగాలు, ఈ భవిష్యత్తు అంతా కూడా నష్టపోయాం మనం ఈ రోజున. మరి అవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకుని రేపు రాబోయే రోజుల్లో మరి మీరంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటది, మీ పిల్లల భవిష్యత్తు బాగుంటది, అన్నీ బాగుంటాయని చెప్పేసి ఆలోచనతోటి చేయవలసిందిగా మరి మన వైఫై ఛానల్ ద్వారా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
సార్, మా ఛానల్కి వచ్చి మీ విలువైన సమయాన్ని కేటాయించి చాలా విషయాలు తెలియజేశారు. ప్రత్యేక ధన్యవాదాలు sir. Thank you. Thank you sir.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.